Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలోని రెండవ భాగము. బహు జనులలో నిన్ను స్తుతించెదను. దావీదు ఎంతో గొప్ప తీర్మానము, నిర్ణయము తీసుకొని ఉన్నాడు. ఈ మాట దావీదు ప్రభువునందు విశ్వాసముంచి మాట్లాడుతున్నాడు. దేవుడు చేస్తాడు అని నమ్మి దేవునికి మాటిస్తున్నాడు, బహుజన సమూహములలో నిన్ను స్తుతించెదను అని. నమ్మిన వారే విశ్వాసముతో ఇట్టి తీర్మాన ప్రమాణములు చేయగలరు. దావీదు బహుజన సమాజములో దేవునిని స్తుతించాడు. దేవునిని స్తుతించుటలో దావీదు ఎప్పుడూ ఎన్నడూ సిగ్గుపడలేదు, తగ్గనూ లేదు. ఎందుకంటే తన హృదయమంతా దేవుని యొక్క మేలులతో నింపుకున్నాడు కాబట్టి. అంతేకాదు, కృతజ్ఞత కలిగియున్న గొప్ప దైవజనుడు దావీదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అంటే, దేవుడు మనకు ఎన్ని మేలులు చేసినా వెనువెంటనే మర్చిపోతాం. ఏవి గుర్తుంచుకొనకపోగా ఏవేవో పనికిరానటువంటి వ్యర్థమైనటువంటి వాటిని అడిగి అవి ఇవ్వలేదని దేవుని మీద ఆయాసపడతాం. గుర్తున్న వాటికి కృతజ్ఞత స్తుతి రహస్యంగా నాలుగు గోడల మధ్య తలుపు వేసుకొని కనీసం ఇంట్లో ఉన్న వారికి కూడా వినిపించకుండా చెల్లిస్తాం. దావీదైతే బహు జనసమూహములలో తన భార్య హీనపరిచనును దేవునిని స్తుతించుటకు ఆపలేదు. ఇది దావీదుకును మనకును ఉన్న వ్యత్యాసము. ప్రార్థన రహస్యంగా చేయాలి, ఎందుకంటే రహస్యమందు చూచు మన పరలోకపు తండ్రి ప్రతిఫలమిస్తాడు కాబట్టి. కానీ స్తుతి చెల్లించుట మాత్రం బహుజన సమూహములలోనే ఎత్తైన స్థలాలలో చెల్లించాలి. ఎందుకంటే స్తుతి దేవుని యొక్క ఘనతను విరజిల్లే దేవుని యొక్క వెలుగుతో నిండియున్న మహిమ. అందుకే ప్రభువు మనకు ఆదేశించారు, దీపమును వెలిగించిన ఏ మనుషుడైనా ఆ వెలుగు ప్రకాశించటానికి ఎత్తైనటువంటి స్థలాలలో ఉంచుతారే తప్ప చాటు చోటు స్థలాలలో ఉంచరు అని. హన్నా దేవాలయములో ప్రార్థన చేస్తూ, నీవు నాకిచ్చే మగబిడ్డను నేను వానిని నీకు అప్పగింతును అని మొక్కుబడి చేసుకున్నారు. హన్నా చేసుకొనిన తీర్మానము లేదా ఆ మొక్కుబడి దేవునికి అవసరము. ఎందుకంటే అక్కడ దేవుని మందిరములో ఆ అవసరం ఉంది. దేవునికి అబ్రహాము అవసరం ఉంది, దేవునికి మోషే అవసరం ఉంది. అదేవిధంగా దేవునికి ఇప్పుడు ఈ కాలంలో ఈ పరిస్థితులలో నీ అవసరము ఉంది. ఇప్పుడు చెప్పు, నీ తీర్మానం ఏమిటి?
హన్న తన గర్భఫలాన్ని దేవునికి ప్రతిష్ఠించింది. దావీదు బహుజన సమూహములలో దేవునినే స్తుతిస్తానని మాటిచ్చాడు. దేవుడు నీకు ప్రాణదానం చేశాడు. దేవుడు నిన్ను నీ పరిస్థితులు అన్నిటి నుండి విడిపిస్తే, నీ శత్రువుల మధ్యలో నూనెతో నీ తలను అంటితే, నీవు దేవునికి కృతజ్ఞత తెలుపుట యందు నీ తీర్మానం ఏమిటి? నీవు అనుకొనుచున్నావు, అది కాదు. దేవుడు ఇంతకు ముందే చెప్పాడు, నీవు ఏమి చేయాలో అది దేవుడు కోరుతున్నాడు. ఒకరోజు రాత్రంతా నిద్రపోలేదు. మరుసటి రోజు కూడా కళ్ళ నిండా నీళ్లే. ఎవరికీ చెప్పుకోలేని బాధ. బలాఢ్యుడైనటువంటి తనను వేసి కుమారుడని, తండ్రి స్వాస్థ్యంలో భాగం లేదని తన సొంత సహోదరులు ఇంటి నుండి బయటకు నెట్టివేయగా, అల్లరి జనాల ఆ ప్రజల మధ్య మంచి సాక్ష్యం కలిగి జీవించాడు. అతని పేరు గిలాదువాడైన యెఫ్తా. శత్రువులు తనతో యుద్ధము చేస్తున్నారని బలాఢ్యుడైనటువంటి యెఫ్తా సహాయమును కోరిన గిలాదు పెద్దలలో యెఫ్తా తన అంగీకారమును తెలిపి వారిని పంపిన తరువాత దేవుని పాదాల యొద్దకు వచ్చి దేవునితో, దేవా, నీవు నా చేతికి నేను యుద్ధము చేయు శత్రువులను అప్పగిస్తే అప్పుడు నేను విజయోత్సాహముతో క్షేమముగా తిరిగి వస్తున్నప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చునదేదో అది నీకు అర్పిస్తాను అని. ఇక్కడ దావీదు ఎలా అన్నాడో అలాగే తీర్మానం చేసుకొనగా విజయోత్సాహంతో తిరిగి వచ్చిన యెఫ్తాను తన ఇంటి ద్వారము నుండి తన ఏకైక ఒకే ఒక్క కుమార్తె తనను ఎదుర్కొన్నది. అయినప్పటికీ తన తీర్మానము వెనుక్కి తీసుకొనక అలాగునే చేశాడు యెఫ్తా. దేవునికి నీవు చేసుకొనిన మొక్కుబడులు ఒక్కసారి గుర్తు చేసుకో. చెల్లించుటకు ఆలస్యం చేయకు. నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము. నీవు మొక్కుకొనిన చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ అధికారంతో మమ్మల్ని ఏలండి ప్రభువా. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. బలమైన కార్యాలు జరిగించండి స్వామి. మమ్మల్ని అందరినీ మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన క్రీస్తు యేసు ప్రశస్త నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.